సూపర్ సిక్స్ పథకాలు అమలు ప్రస్తావన బడ్జెట్లో లేదని వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ అన్నారు. నిన్న కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ స్పందించారు. శనివారం తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలను అటకెక్కించిందన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారన్నారు. కేవలం చంద్రబాబుకు భజన చేసే బడ్జెట్గా భావించామన్నారు. ఆకాశంలో ధ్రువ నక్షత్రం ఏ విధంగా కనిపించిందో సూపర్ సిక్స్ కూడా బడ్జెట్లో కనపడడం లేదన్నారు. అభివృద్ధి ఎలా చేయాలో, సంక్షేమం ఏ విధంగా అమలు చేయాలో తెలియక చేతకాక జగన్పై విమర్శలు చేస్తున్నారన్నారు. పేద ప్రజల జీవితాల్లో నవరత్నాల పేరుతో వెలుగులు నింపడం ఆర్థిక విధ్వంసమా అని ప్రశ్నించారు. నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో అంతా మాయా, మోసం, దగా ఉన్నాయన్నారు. లక్ష నాలుగు వేల కోట్లు అప్పులు, ముప్పై రెండు వేల కోట్లు కేంద్ర సహకారం, పన్నేతర ఆదాయం పంతొమ్మిది వేల కోట్లు అదనంగా రావాలని, ఇవన్నీ వస్తే సంక్షేమం ఇస్తామని చెప్పడం చేతగానితనానికి నిదర్శనమని అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో అభివృద్ధి కంటే దోపిడీ ఎక్కువ కనిపిస్తుందని అన్నారు. ఈ సమావేశంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల హనీమూన్ పీరియడ్ పూర్తి చేసుకొని పూర్తి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా సూపర్ సిక్స్ పథకాల అమలు చేస్తారని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తే ప్రజల నోట్లో మట్టి కొట్టిన బడ్జెట్ నిన్న కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. పెళ్ళప్పుడు ధ్రువ నక్షత్రం అదుగో అని చూపిస్తారు. ఆ నక్షత్రం ఎలాగైతే కనపడదో సూపర్ సిక్స్ కూడా అలాగే కనపడదనే వాస్తవం నిన్న ప్రజలకి అర్థమైంది. ధ్రువ నక్షత్రం కనపడదు, సూపర్ సిక్స్ అమలు కాదని నిన్న ప్రజలకైతే అర్థమైంది. అభివృద్ధి సంక్షేమం చెయ్యలేమని, సంపద సృష్టించలేమని, అప్పులు మాత్రమే తీసుకొస్తామని, అభివృద్ధి ఎలా చేయాలో, సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలో చేతకాక, చేయలేక, వనరుల్ని సృష్టించలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన సమర్థత మీద ఏడుపులే కనిపించాను నేను బడ్జెట్ నిండా కూడా. మరొక పక్కన బడ్జెట్లో అనేక సందర్భాల్లో ఆర్థిక విధ్వంసం అని మాట్లాడుతూ అప్పులు పుట్టే పరిస్థితి లేదని కూడా ఒక అబద్ధపు మాట పదే పదే మాట్లాడారు, పదే పదే మాట్లాడారు. ఆర్థిక విధ్వంసం అంటే పేద ప్రజల జీవితాల్లో చీకటిని దున్ని నవరత్నాల ద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆర్థిక విధ్వంసమా? చెప్పండి. ఎత్తైన బిల్డింగ్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారం నడిస్తే దాన్ని అభివృద్ధి అంటారా? పేద ప్రజల జీవితాల ప్రమాణాలు పెంచితే దాన్ని ఆర్థిక విధ్వంసం అంటారా చంద్రబాబు నాయుడు గారు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. మోపుతామని నిన్నటి బడ్జెట్ చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి తెలియజేశారు. బడ్జెట్లో ప్రజలకి ఆశలు చిగురిస్తాయనుకుంటే ఎక్కడా ప్రస్తావన లేదు. చంద్రబాబు గారి భజన కోసమే నిన్న బడ్జెట్ ప్రతుల అన్నట్టుంది. ప్రతి మూడు నాలుగు పేజీలకి చూస్తే బాబు గారి భజనే ఎక్కడ చూసినా. అది బడ్జెటా? చంద్రబాబు గారికి అసెంబ్లీ సాక్షిగా భజన కార్యక్రమం? పయ్యావుల కేశవ్ గారు సమాధానం చెప్పాలి దీని మీద. మీరు మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారా, లేకపోతే చంద్రబాబు గారికి భజన చేయడం కోసం బ్రీఫ్ కేసులో కాగితాలు తీసుకొచ్చారా? మీరు మీరు సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారంట ఇవాళ ఆలోచిస్తే దేశం రేపు ఆలోచిస్తుందంట. అంటే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కన్నా గొప్పవారని, ఈ దేశంలోనే చంద్రబాబు గారి కన్నా గొప్ప వ్యక్తి లేరని నిన్న దేశంలో చాలా మంది నాయకుల్ని అవమానించే రీతిలో నిన్న మీ ప్రసంగం కొనసాగించారు మీ ప్రసంగం కొనసాగించారు. ఎందుకా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టింది? ఎందుకా చెప్పండి. బడ్జెట్ మొత్తం ఎక్కడ చూసినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత మీదనే ఏడుపు కనిపించింది. ఒక యువ ముఖ్యమంత్రి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాల పాటు అనేక ఇబ్బందులున్నా, కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్న, అటు సంక్షేమం ఇటు అభివృద్ధిని అద్భుతంగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన సమర్థత మీద నిన్న బడ్జెట్ ప్రసంగంలో ఆయన మీద విపరీతమైనటువంటి విషం కక్కే ప్రయత్నం చేశారు. మరొక పక్కన నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు సమాధానం చెప్పాలి. పేద ప్రజల జీవితాల్లో చీకటిని మాయం చేసి నవరత్నాల ద్వారా వెలుగులు పంచిన సూర్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు చేతకాక చేయలేక ఆయన మీద పోరాడారు ఎందుకు మీరు? ఆయన కన్నా మిన్నగా చేయండి. ఆయన నవరత్నాలు తొమ్మిది పథకాలు అమలు చేశారు కదా కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా. మీరు సూపర్ సిక్సే ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు చతికిల పడతా ఉన్నారు? మీరు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పాలి. నిన్న బడ్జెట్ మొత్తం కూడా మాయా, మోసం, దగ అందులో. ఆ బడ్జెట్ లో అంకెలన్నీ కూడా ఆచరణ సాధ్యం కాదు, అమలుకి నోచుకోవని చాలా స్పష్టంగా ఎవరైనా సరే రెండు మూడు నిమిషాలు సమయం కేటాయిస్తే అర్థమైపోతుంది. ఈ ఏడాది బడ్జెట్ అమలు చేయడానికంట ఒక లక్ష నాలుగు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు అప్పులు చేయాలంట. గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సహకారం తేవాలంట. అట్లాగనే పన్నేతర ఆదాయం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పంతొమ్మిది వేల నూట పంతొమ్మిది కోట్లు అదనంగా రావాలంట. అట్లాగనే పన్నేతర ఆదాయం అంటే తెలుసు కదా, అంటే ప్రభుత్వ భూములు అమ్మో, తాకట్టు పెట్టో, ఎర్రచందనం అమ్మో, ఇలాంటి వనరుల ద్వారా పన్నేతర ఆదాయం రావాలి. మరి అవి ఎలా వస్తాయి వీళ్ళకి? పన్నుల ద్వారా ఆదాయం మరింతగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పైన తేవాలి. అసలు ఇవన్నీ మీరు చేయగలరా? అమలుకు నోచుకుంటాయా? ఆచరణకు సాధ్యమయ్యే పనేనా? చెప్పండి. తయారయ్యారు ఈ ప్రభుత్వంలో ఎనిమిది లక్షల మంది నిరుద్యోగులుగా తయారయ్యారు. ఇది వాస్తవం కాదా? చెప్పండి, ఇది వాస్తవం కాదా? మరి రైతుల కోసం మేము అద్భుతంగా పనిచేస్తాం, ఇది బాహుబలి బడ్జెట్ అని. బాహుబలి బడ్జెట్ కాదు అది, పక్క చిక్కిన బడ్జెట్ అది, బక్క చిక్కిన బడ్జెట్ అది.
మరి జగన్మోహన్ రెడ్డి గారేమో వ్యవసాయాన్ని పండగ చేస్తే మీరు వ్యవసాయాన్ని దండగ చేస్తూ ఉన్నారు, దండగ చేస్తూ ఉన్నారు. భూమికి పెద్ద కొడుకు రైతు అయితే ఆ రైతు కుటుంబానికి కూడా పెద్ద కొడుకులా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు వ్యవహరించారు. అందుకనే దేశంలో ఎక్కడా లేని విధంగా పంటల బీమాని తీసుకొచ్చారు. డాన్స్ చేస్తాం. మద్యం మీద ఆదాయం ఎంతో కూడా చూశారు కదా. ఇప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్ ఎలా సాధిస్తారు వీళ్ళు? మధ్య ఆంధ్రప్రదేశ్ ద్వారా, మద్యం అమ్మకాల ద్వారా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మద్యం అమ్మకం ద్వారా మీకు ఆదాయం వస్తుందంటే మీరు స్వర్ణాంధ్రప్రదేశ్ ఎలా సాధిస్తారు? మధ్య ఆంధ్రప్రదేశ్ ద్వారా సాధిస్తారా? చెప్పండి చెప్పండి. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలకు పైగా మద్యం ఆదాయం మీరు వస్తుందని డైరెక్ట్ గా బడ్జెట్ లో చూపించారంటే మద్యం అమ్మకాలను ఏ స్థాయిలో ప్రోత్సహిస్తున్నారు? గతంలో ఎన్ని మాటలు మాట్లాడారు మీరు? ఎన్ని మాటలు మాట్లాడారు? ప్రతి కుటుంబంలో ఈ రోజున మహిళలు ఆవేదన వ్యక్తం చేయట్లేదా? భర్త ఇంటికి డబ్బులు తీసుకురావట్లా, ఆ బార్లో వైన్ షాపులోని డబ్బులు కడుతున్నారు. అవన్నీ ప్రభుత్వ ఖజానాకో మరి ఎవరి ఖజానాకు పోతున్నాయో మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి.
Like, subscribe and press the bell icon for new updates.